హిందూపురంలో ఆర్పీగా చేస్తున్న భారతి చేసిన ఆరోపణలు అన్ని అవాస్తవం. వాటికి అవసరమైన పత్రాలన్నీ నా వద్ద ఉన్నాయి. రాజకీయంగా ఎదుగుతున్న నన్ను అణగదొక్కడానికి కొందరు చేస్తున్న కుట్రలో భాగమే భారతి ఆడుతున్న ఈ డ్రామా. భారతి తమ ఇంటి వద్దకు రౌడీలను తీసుకుని వచ్చి హంగామా సృష్టించింది. గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Hindupuram Vaikapa B block convener Bellam Naresh వెల్లడి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తన కుటుంబం ముందు నుండి వ్యవసాయ రైతు కుటుంబమని, వ్యవసాయంతో పాటు నీతి నిజాయితీగా వ్యాపారాలు చేసుకుని కుటుంబ జీవనం సాగిస్తున్నామన్నారు. అయితే కొంతమంది గిట్టని వారు తన రాజకీయ ఎదుగుదల చూసి ఓర్వలేక సమాజంలో చెడ్డ పేరు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారన్నారు. వారి కుట్రలో భాగమే పట్టణానికి చెందిన కురుబ భారతి ఆడుతున్న డ్రామా అన్నారు. ఇలాంటి వారు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా తన నిజాయితీకి భంగం కలిగించలేరన్నారు. తాను ఇంటి స్థలాలు ఇస్తానని చెప్పి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి 20 లక్షల రూపాయలకు విక్రయించి మోసం చేసినట్లు భారతి చేసిన ఆరోపణ అంతా అవాస్తవమన్నారు. దశాబ్దాలుగా నిజాయితీతో తాను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నానని, ఎక్కడ కూడా తనపై ఇలాంటి ఆరోపణలు రాలేదన్నారు. తనకు సర్వ హక్కులతో పాటు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పోచనపల్లి సమీపంలో తాను అన్ని అనుమతులతో లేఅవుట్ వేశానన్నారు. 2019 సంవత్సరంలో భారతి 8 ప్లాట్లను వాయిదాల పద్ధతిలో కొనుగోలు చేసిందన్నారు. వాటికి సంబంధించి ఆమెకు పక్కాగా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగిందన్నారు. ఈ మేరకు రిజిస్ట్రేషన్ పత్రాలను ఆయన చూపించారు. అయితే 2022లో వచ్చిన భారీ వర్షాల కారణంగా తాను కొనుగోలు చేసిన ప్లాట్లు ముంపుకు గురి అయ్యాయని, ఆ ప్లాట్లను మీరే కొనుగోలు చేయాలని ఆమె విజ్ఞప్తి చేసిందన్నారు. ఒకసారి రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత అమ్మిన వారికి ఎటువంటి సంబంధం ఉండదన్నారు. అయినప్పటికీ మానవతా దృక్పథంతో వాటిని విక్రయించే బాధ్యత తాను తీసుకుని తాను 3 లక్షలు ఫోన్పే ద్వారా ఆమెకు చెల్లించానన్నారు. ఆమె ఫ్లాట్లను ఇతరులకు విక్రయించి ఇస్తానని చెప్పి 15 లక్షల రూపాయలకు చెక్కులు సైతం ఇవ్వడం జరిగిందన్నారు. వాస్తవాలు ఇలా ఉంటే తాను రాజకీయంగా ఎదుగుతున్నానని, ఎలాగైనా తన ప్రతిష్టకు భంగం కలిగించడానికి ఈ మధ్యకాలంలో కొందరు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని, వారు సదరు భారతిని ఉసిగొలిపి తనపై ఆరోపణలు చేయిస్తున్నారని నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. వారి మాటలు విని వారం రోజుల క్రితం భారతి నేను ఇంటిలో లేని సమయంలో కొంతమంది రౌడీలను తన ఇంటి వద్దకు తీసుకుని వచ్చి తమ కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసిందని ఆయన ఆరోపించారు. తన భార్య పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ గొంతు కోస్తానని కత్తి చూపించి హంగామా సృష్టించారన్నారు. ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లగా సివిల్ మ్యాటర్లో తాము జోక్యం చేసుకోమని కేసు నమోదు చేయడానికి వారు నిరాకరించారన్నారు. ఈ క్రమంలో తాను పుట్టపర్తికి వెళ్లి గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయడంతో భారతిపై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగిందన్నారు.
జరిగిన వాస్తవం ఇది అయితే తాను ఆమెకు చాలా అన్యాయం చేశానని పోలీస్ స్టేషన్ వద్ద హంగామా సృష్టించిందన్నారు. తాను నిజంగా మోసం చేసి ఉంటే న్యాయస్థానానికి వెళ్లొచ్చు, అంతేకాని ఇతరుల మాటలు విని తనను మానసికంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయడం తగదన్నారు. ఆమెపైన, ఆమెను ఉసిగొల్పిన ఇద్దరు మీడియా ప్రతినిధులపైన పరువు నష్టం దావా వేస్తానని నరేష్ వెల్లడించారు.
నాకు ఆమె సైట్ రిటర్న్ చేయిస్తే కదా నేను చెక్స్ పాస్ చేసేది. ఇప్పుడు దాదాపు 6 మంత్స్ అయినాయి, చెక్స్ రిటర్న్ అయి అంటుంది కదా.
అంటే ఆమె, అవునవును,
6 మంత్స్ రిటర్న్ అయితే ఆమె ఎందుకు చెక్ బౌన్స్ వేయకోకుండా ఉంది?
ఆమె ఏమంటుందంటే
ఆమె మాటనే తీసుకుందాము. ఏది నకిలీ అంటే ఏది? అసైన్డ్ ల్యాండా?
ఆమె చెప్పడం మనం చెప్తున్నాం.
అసైన్డ్ ల్యాండా?
అది వెనక్కి చేసినాము.
వేరే వాళ్ళే బ్యాక్ సైడ్ ఉన్న మీ
సంతకం పెట్టలే.
కన్వర్షన్ LP number.
వాళ్ళు ఇచ్చిండే
నేను కూడా ఒకరి దగ్గర కొన్నదే, కొన్న వాళ్ళు హిందూపూర్ వాసులే.
రేషన్ కార్డులో వాళ్ళ పేరేదో తేడా ఉందంట.
వాళ్ళు కూడా దాదాపు 1932 నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయి.
అందుకే ఆర్ఐ సంతకం పెట్టలేదు.
వాళ్ళు పలు దఫాలుగా కొన్న ప్రాపర్టీలే
నా దగ్గరే ఉంది అప్లికేషను. అయిపోయిందమ్మా ఇది.
ఆయన ఇచ్చినా ఆమె తీసుకోవట్లేదు.
కాదు. నేను 2019లో కొన్న టోకన్ రిసిప్ట్తో సహా ముందు పెడతాను.
అదమ్మా మంది అయిపోయిందా? మంది అయిపోయిందమ్మా.
సరిపోయి కదా గంగాప.
సరే.
రైట్.
నా భార్యకి గొంతు మీద కత్తి పెట్టినారంటే కూడా కేసు కూడా తీసుకోకుండా వాళ్ళు ఆమె సూసైడ్ చేసుకుంటానంటే ప్రెస్ మీట్ స్టేషన్ ముందు ప్రెస్ మీట్ పెడితే మీరు ఎలా సహకరించినారు? పోలీస్ వాళ్ళు కూడా లేదంటున్నారు కదా, ఇంకేం చూపించాలా నేను? పార్టీకి మమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో గత పాలకులు, గత ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వారు చేపిస్తుంటే కుట్ర. అందులో భాగంగా ఈ అమ్మాయిని పావు మాదిరిగా వాడుకుంటున్నారు. దీనిపైన నేను డిఫమేషన్ సూట్ వేస్తాను. ఇది సివిల్ మ్యాటర్. నేను సైట్స్ వెనక్కి తీసుకున్న అవసరం నాకు లేదు. నా 3 లక్షలు కూడా నాకు మీ ద్వారా ఇప్పించండి. మా ఫ్యామిలీ ఇబ్బంది పడే విధంగా మీరు ఇది చేయొద్దండి. ఏదైనా నిజానిజాలు ఉంటే తెలుసుకొని రాయండి. ఎస్పీ స్పందనకు పోయి కంప్లైంట్ ఇచ్చిన, సామాన్య మానవులుగా పోయి ఇచ్చిన నేను లీడర్గా కూడా నేను ఎక్కడా ట్రీట్ చేయలేదు. ఆమె ఎవరో డుబేరా అని ప్రెస్ మీట్ పెడితే నేను పెట్టించినానని చెప్పడం ఏమి? ఆమె తప్పుడు ఇది చేసుకుని తప్పుడు కేసులన్నీ ఆమె పెట్టించుకుంటాను. నాకేం అవసరం ఉంది దుబేరా రాణితో? ఎవరు దుబేరా రాణి? నీ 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 సెక్షన్, నీ మహిళా సంఘము, నీ ఆర్పీకి సంబంధించిన సబ్జెక్టు, నాకేముంది దాంట్లో? నువ్వు గుళ్ళో సేవ చేసుకునే వ్యక్తి 20 లక్షల రూపాయలు ప్రాపర్టీలు కొనే ఎక్కడి నీకు వచ్చినాయి నీకు డబ్బులు? నువ్వు గుళ్ళో సేవ చేసుకుంటాను 24 గంటలు గుళ్ళో ఉంటానంటున్నావే, గుళ్ళో గోపురాలు కొట్టేస్తున్నావా, గుళ్ళో ఉండిలు కొట్టేస్తున్నావా? నీకు ఎవరు ఎన్నుకుంటే నడిపిస్తున్నారు? ఇప్పుడు ఆమె కాల్ డేటా 3 నంబర్స్ ఇస్తాను మీకు. విఐపి, వివిఐపి, పర్సనల్ 3 నంబర్స్ ఉన్నాయి ఆమెవి. మీరు ఆమె కాల్ డేటా తీపిచ్చండి. దీని వెనక ఎవరున్నారో కూడా మొత్తం చిట్టా ఇది అవుతుంది. లేదా నా కాల్ డేటా ఇస్తాను, నా వెనక ఎవరన్నా ఉంటే కూడా మీరు కాల్ డేటా తీసుకోండి.
కూడా డిఫమేషన్ సూట్ వేస్తాను. నా 3 లక్షలు నాకు రావాలా. ఈ నష్టానికి కూడా నేను పరువు నష్టం దావా వేస్తాను ఆమె పైన ఖచ్చితంగా. ఇది సివిల్ మ్యాటర్. మీడియా సోదరులు కూడా కొంచెం గమనించండి. ఎవరు పడితే వాళ్ళు, ఏది పడితే వాళ్ళు ఎత్తుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెడితే దయచేసి సహకరించొద్దండి. ఏదైనా ఉంటే వాస్తవాలు ఉంటే చేయండి. నేను ఎప్పుడు కూడా దాదాపు 20 ఏళ్ళ నుంచి పరిచయస్తుంది హిందూపురానికి. ఏ రోజు కూడా ఎవరిని కూడా నేను సివిల్ కానీ క్రిమినల్ కానీ యాక్టివిటీస్లో నేను పాల్గొనేవాడిని కాదు. రికార్డెడ్గా గౌరీ బిందూరులో నా హెడ్ ఆఫీస్ పెట్టుకొని నేను నిజాయితీగా వ్యాపారం చేసుకుంటున్నాను. మీకు దాని డీటెయిల్స్ కూడా మీకు ఇప్పుడు అసైన్ ల్యాండ్లు కానీ అన్అఫిషియల్గా కానీ నేనేం చేయడం లేదు. ఆమె కట్టిన ప్రతి రూపాయి కూడా రిసిప్ట్ కూడా శ్రీనివాస ప్రాపర్టీస్ అండ్ డెవలపర్స్కే తీసుకున్నా కానీ నా సొంతంగా నేనేమీ తీసుకోలేదు. కుట్ర చేపిస్తున్న కుట్ర.
గత పాలకులు అంటే ఎవరన్నా?
గత పాలకులు ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో, గత దీంట్లో హత్యా రాజకీయాలకు ఎవరైతే ప్రేరేపించి హిందూపూర్ నుంచి తరిమి కొట్టినారో వాళ్ళు. అంతకంటే ఇంకేం చెప్పాలన్నా? వాట్సాప్ కాల్ అన్ని తీయండి, లేదు నా కాల్ డేటా తీయండి, నాకు ఎవరన్నా చెప్పి ప్రేరేపించినారేమో. ఇప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చి బంధువు టీ తాగిపోయినట్లు పోయింది. అదే నాకు ఆమె పైన కోపం ఉంటే నేను టీ పెట్టి ఆమెకు కూర్చోబెట్టి మాట్లాడి పంపించేవన్నా. అడగండి, లేదు సీసీ ఫుటేజెస్ నేను బయటికి పోతాను, కావాల్సింటే మీరు ఏం తీసుకుంటారో తీసుకోండి. ఇంకా ఇంటి దగ్గర కూడా ఇంటి లోపల సీసీ ఫుటేజెస్ లేవు. ఆమె ఇంటిలోకి చొరబడి నా భార్యని ఇబ్బంది పెట్టి ఆ విధంగా చెక్ బుక్ ఆ వాయిస్ రికార్డ్ తీసుకువెళ్ళింది. ఇప్పుడు మీకే డైరెక్ట్గా మాట్లాడించినాను కదా, ఇంతకంటే ఇంక నేను ఏం సాక్ష్యాలు ఏం ముందు పెట్టాలి మీకు? ఎక్కడ ఇచ్చింది? ఆమె ఇచ్చిండే డబ్బుకు నేను రిజిస్ట్రేషన్ చేయించినాను. ఆమె ఇచ్చిన ప్రతి రూపాయికి రిసిప్ట్ రైజ్ చేసినాము. ప్రతి డాక్యుమెంట్ ఇస్తానన్నా, ఒక్కటి కాదు ప్రతి డాక్యుమెంట్ మీకు రిసిప్ట్లు ఇస్తాను.
ఈఎంఐ పద్ధతిలోనా తీసుకున్నా?
ఈఎంఐ పద్ధతిలోనే ఇద్దన్నా లెగ్జరీ ఇస్తాను చూడన్నా, తీసుకున్నా చూడండి, తప్పేముంది?
ఈఎంఐ కట్టింది కదా, 10 10 ఇచ్చింది. అది లిస్టుగా ఇచ్చాడు అంతకుముందు టోటల్ మీద కట్టింది 8,000, 10,000, 5,000.
5,000
అదే రిసిప్ట్లు అయ్యండి చూసి.
ప్రతి డాక్యుమెంట్ ఏ టైంలో ఏ డేట్లో కట్టినారో, ఏ విధంగా నేను అగ్రిమెంట్ వేయించినాను కూడా లిస్ట్ ఉంది. నాకు అసలు రిజిస్ట్రేషనే చేసి లేదు. ఫేక్ డాక్యుమెంట్, ఫేక్ అయితే నీకు ఒకదానికి చేయిస్తాను, నేను కూడా మిగిలిన సైట్లు నేను ఎందుకు చేసుకుంటాను?
మీరు ఇచ్చిన చెక్ కూడా చెక్ బౌన్స్ అయింది అని చెప్తున్నారు.
చెక్కులు. నమస్కారాలు. నిన్నటి రోజున కురుబ భారతి అనే మహిళ నా పైన 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ప్రెస్ మీట్ పెట్టినది. కారణం ఏమంటే, ఆమె చెప్పిన వివరాలు ఏమంటే, 2019లో నేను కొన్ని సైట్స్ అమ్మినానని, అవి ఫేక్ డాక్యుమెంట్స్ అని, నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వలేదని, నాకు 20 లక్షలు మోసం చేసినాడని, ఈ విధంగా నా పైన కొన్ని తప్పుడు వాగ్దానాలు చేసింది. దాంతోపాటు మన ఆమె బాధితురాలు ఆమె వడ్డీలు తిన్నదని ఆమె ప్రెస్ మీట్ పెడతా కూడా ఆమె దాన్ని కూడా నేను పెట్టించినాను అనే విధంగా ఆమె మాట్లాడినది. దానికి వివరణ ఇస్తూ ఈరోజు ఈ సమావేశాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగినది. 2019లో ఆమె సైట్స్ కొన్నమాట వాస్తవమే. శ్రీనివాస ప్రాపర్టీస్ అండ్ డెవలపర్స్ అని చెప్పేసి ఆఫీస్ వచ్చేసి మనకు గౌరీ బిందు రిజిస్ట్రేషన్ ఫర్మ్.
రిజిస్ట్రేషన్ ఫర్మ్. నా భార్య పార్ట్నర్స్, వేరే పార్ట్నర్స్ ఎవరు లేరు. నేను అప్పుడు మేనేజింగ్ డైరెక్టర్ గానీ మేనేజింగ్ పార్ట్నర్ గానీ కనిపిస్తాను. 2019లోనే ఫర్మ్ రిజిస్ట్రేషన్. నా పేరు మీద 75% పార్ట్నర్షిప్, నా భార్య పేరు మీద 25% partnership. Srinivasa properties and developers. ఇది ఫేక్ డాక్యుమెంట్ కాదు, విత్ రిజిస్ట్రేషన్ ఫర్మ్. దీని ఆఫీస్ వచ్చేసి గౌరీబిందూరు ఉన్నాయి, చిక్బల్లాపూర్ ఉన్నాయి, పుట్టపర్తి ఉన్నాయి, అనంతపూర్ ఉన్నాయి. ఇన్స్టాల్మెంట్ బేస్ పైన నా దగ్గర కొన్నది. 10,000 కట్టుకుంటూ ఈ విధంగా ఇన్స్టాల్మెంట్ బేస్ పైన కొన్నది. 2021-22లో రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేయించేసినాను ఈ సైట్స్కి సంబంధించి.
అంటే ఎన్ని ప్లాట్లు తీసుకున్నారు?
8 ప్లాట్లు తీసుకుంది. అసలు కంప్లీట్ చేయించేసినాను. టోటల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్సే, అగ్రిమెంట్స్ కాదు.
తిరుపతిలో ఏమన్నా ఫోన్ చేయండి.
గురువారం రోజు, బుధవారం, పోయిన బుధవారం రోజు ఇక్కడికి వచ్చి నా దగ్గర ప్లాంట్ దగ్గర వచ్చింది ఆమె.
కీర్తన ముందు ఫోన్ వస్తున్నా.
ఇదే ప్లాంట్ దగ్గరికి ఇక్కడికే వచ్చింది, నా ముందే కూర్చోంది. చూడండి, అన్ని వేసేసినానని చెప్పింది కదా, మొన్న చెక్స్ అన్ని వేసేసినాను, 6 మంత్స్ అయింది, చెక్ బౌన్స్ కూడా అయిందని చెప్పింది కదా.
చెక్ బౌన్స్ అయిందని చెప్పి. ఓకే, అవునవును.
ఈ రోజు ప్రెజెంట్ మన చెక్ బుక్ తీసుకొని పోయి ఈ రోజు ప్రెజెంట్ పొద్దున్న ఒక చెక్ వేసింది. చూడండి, 10 లక్షలకి ఈ రోజు పొద్దున్న చెక్ వేసింది. ఈ చెక్ నేను నా చెక్స్ దొంగతనమని అని చెప్పేసి బ్యాంకర్కు మెయిల్ ద్వారా ఫార్మ్ పంపించినాను. చెక్ కూడా స్టాప్ అయింది.
ఈ ఇన్సిడెంట్ జరిగినాక
చూస్తా ఇప్పుడు 2 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు.
ఓకే.
కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు. దీంట్లో కూడా క్లీన్గా మెన్షన్ చేసిన ఏమని, 12వ తారీఖు నేను కంప్లైంట్ ఇచ్చేటప్పుడు 8 ఇంటి స్థలాలు నా నుండి విక్రయపత్రం 2022లో పొంది ఉన్నది. కానీ 2 సంవత్సరం క్రితం వర్షాల కారణంగా సదరు లేఅవుట్ ముంపునకు గురైనది. ముంపునకు గురి కావడంతో సదరు భారతి తను ఇచ్చిన కొనుగోలు మొత్తాన్ని వాపస్ చేయవలసిందిగా నన్ను బలవంతం చేసినది. కానీ నేను సదరు 8 ఇంటి ప్లాట్ల క్రయ విక్రయాలు రద్దు చేసుకునేందుకు ఒప్పుకోలేదు. దానితో సదరు భారతి మా ఇంటి ముందు ప్రాణం తీసుకుంటానని బెదిరించడమే కాకుండా తనతో పాటు రౌడీలను పిలుచుకువచ్చి నానా విధ్వంసం చేసినది. ఈ విషయంలో కొంతమంది పెద్ద మనుషులు రాజీ చేసి పై తెలిపిన 8 ఇంటి స్థలాల క్రయ మొత్తమును 5 దఫాలుగా ఇచ్చుటకు ఒప్పుకొని నా నుండి SBI ద్వారా చెక్లు ఇచ్చిన. 17 లక్షలు చెక్లు ఇచ్చిన. ఆమె 19 లక్షలు కట్టింది. లాస్ అవుతుందమ్మా, నేను కమిషన్లో అవి ఇచ్చింటాను కదా అంటే 17 లక్షలు నేను చెక్లు ఇచ్చిన. చెక్లు ఇచ్చిన తర్వాత కూడా 3 లక్షల రూపాయలు ఆమెకు ఫోన్పే ద్వారా చేసిన. ఫోన్పే డీటెయిల్స్ కూడా ఇస్తా, ఏ డేట్లో చేసినాను చూడండి. ఫోన్పే ద్వారా 3 లక్షల రూపాయలు చేసిన. అయినా కూడా ఆమె మళ్ళీ తిరిగి 9/2/2022 ఉదయం 9 గంటల ప్రాంతంలో మా ఇంటికి వచ్చి గొడవ చేసి అసలు నేను రిజిస్ట్రేషన్సే చేసి లేదని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టి నన్ను బజార్కి ఇచ్చే ప్రయత్నం చేసింది.
ఇప్పుడు ఎందుకంటే కస్టమర్స్ వాళ్ళు యాక్చువల్గా డిస్ట్రిక్ట్ ఏదో అనౌన్స్మెంట్ అవుతుందని తీసుకుంది, డిస్ట్రిక్ట్ అనౌన్స్మెంట్ కాలేదు, సరే వద్దంటుంది, నేను వేరే వాళ్ళకి చేపిస్తాను అని చెప్పిన. మొన్న 4 మంత్స్ బ్యాకే కంప్లీట్ అయిపోయింది ట్రాన్స్లేషన్. ఎందుకు కాలేదంటే ఆన్లైన్ పని చేయడం లేదు. నేను ఎవరికైనా చెప్పినా కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా అమౌంట్ ఇవ్వరు కదా. అప్పటికే ఆమె ఏం చేసింది, నాకు అవసరం ఉందంటే 3 లక్షల రూపాయలు నేను ఫోన్పే ద్వారా చేసినా కూడా ఈ విధంగా కొంతమంది మమ్మల్ని అణగదొక్కేదానికి రాజకీయంగా కక్ష కట్టి గత పాలకులు మా పార్టీలోని ఎవరైతే ఉన్నారో వారి సూచనల ద్వారా ఈ అమ్మాయి ఈ విధంగా చేస్తుంది. మీరు ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, ఇప్పుడు నా కాల్ డేటా మొత్తం ఇస్తా కావాల్సింటే. ఆమెకు 3 నంబర్స్ ఉన్నాయి, VIP, VVIP, personal. 3 numbers మీరు కాల్ డేటా తీపిచ్చండి. గత పాలకులు ఎవరైతే ఉన్నారో ఎన్ని కాల్స్ మాట్లాడినారో, ఎంత పేమెంట్ ఇచ్చి ఆమెను నా పైన ఉసుగొల్పి నా పైన పంపించినారో, దానికి మీడియా సోదరులు కూడా, అంటే అందరూ కాదు కొంతమంది మీడియా సోదరులు కూడా సహకరించి ఈ విధంగా నా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపైన నేను ఖచ్చితంగా డిఫమేషన్ సూట్ వేస్తాను. ఇది సివిల్ మ్యాటర్, మీరు ఏదైనా ఉంటే కోర్టుకు పోయి తేల్చుకోండి తప్ప ఇంటికి వచ్చి ఆడవాళ్ళ మీద కత్తులు పెట్టి ఇక్కడికి వచ్చి పొజిషన్ అంతా చూసుకొని పోయి మొత్తం సీసీ కెమెరాలో రికార్డెడ్గా మీకు చూపిస్తున్నాను. టైంకి వచ్చింది, ఏ టైం పోయింది, ఆమెకు నిజంగా డబ్బులే రావాల్సింటే ఆమె క్లీన్గా చూడండి, నా దగ్గర ఎంత నీట్గా 1 డే బిఫోర్ వచ్చి కూర్చొని నా దగ్గర మాట్లాడి టీ తాగి చూడండి.
ఆ రోజు ఏం మాట్లాడింది?
గౌరీ, మొన్న శుక్రవారం రోజు ఏం జరిగింది?
శుక్రవారం రోజు ఆమె పొద్దునకే వచ్చింది మామ, 8:40 కల్లా ఇక్కడికి వచ్చింది. ఇంటి దగ్గరకు వచ్చి నోటికి వచ్చినట్లంతా తిట్టుకుంటూ కూర్చొని. మళ్ళీ 11 లేక 12 ఆ మధ్యలోనేమో పోలీసు వాళ్ళు వచ్చి ఆమెను పిలుచుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి 5, 5:30 ఆ టైంలో వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు పిల్లలకి వేసుకొని వచ్చి డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి నాకు బెదిరించి ఫోన్ కాల్ అంటే ఈ రకంగా మాట్లాడవద్దని చెప్పేసి ఫోన్ రికార్డ్ చేసుకుంది మామ. మళ్ళీ ఇంట్లో నువ్వు నాకు అది ఇంటి ఖర్చులకి అని చెప్పేసి పిల్లల ఫీజు కట్టడానికి అని చెక్ బుక్ పెట్టింటే అది కూడా తీసుకెళ్ళింది మామ.
అంటే అమ్మ ఉండలేదా, నాయన ఉండలేదా?
అమ్మ లేదు, నాయన ప్లాంట్లోకి వచ్చేసినారు. అమ్మ వచ్చేసి అది పొద్దున్నే ఈ పని చేసేదానికి అమ్మ పానిక్ అయిపోయింది. అసలు అమ్మకి బీపీ డౌన్ అయ్యి ఇబ్బంది పడుతుంటే నేనే వాకింగ్ వెళ్ళిపోమ్మా, కొంచెం అట్లా గాలి పోయి రాపోని పంపించినాను. నేను ఇంట్లో ఒకటే ఉన్నా. అప్పుడు వచ్చి ఈ పని చేసింది అమ్మ, బెదిరించి నాతో భయపెట్టించి ఇట్లా రికార్డ్ చేసుకుంది అమ్మ ఫోన్ లో. రోజే చెక్ బుక్ కూడా తీసుకెళ్ళిపోయింది.
ఓకేనా?
రిజిస్ట్రేషన్
ఆంధ్రాదే ప్రాపర్టీ. దీనికి సంబంధించి ఆఫీస్ వచ్చేసి కర్ణాటక.
ఓకే, మీ ఆఫీసు.
నువ్వు పేమెంట్ కట్టిండేది వచ్చేసి చూడండి, Srinivasa Properties and Developers, property developers in Karnataka, in Andhra Pradesh.
అంటే గౌరీబిందూరులో
గౌరీబిందూర్ అడ్రస్. నువ్వు గౌరీబిందూర్ అడ్రస్ కి పేమెంట్ చేసినావు. నువ్వు గౌరీబిందూరులో పోయి మాట్లాడాల. నువ్వు అంటే ఉద్దేశంగానే ఈడొచ్చి మాట్లాడుతున్నావు అనే కదా అర్థము.
మీ బ్రాంచ్.
ఇటు వరకు తీసుకొచ్చి నన్ను ఈ మనోవేదనకు గురి చేసినందుకు నేను డిఫమేషన్ సూట్ ఫైల్ చేస్తాను.
అంటే ఆ సైట్లు అయితే మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి.
ఆ బాబ్దార్ ఆ సైట్లు ఉన్న ఆ సైట్లు కూడా నేను క్యాన్సిలేషన్ కి ఈ రోజే నోటీస్ పంపించి డిఫమేషన్ సూట్ వేసి ఈ రోజే ఆ సైట్ల పైన వెనక్కి తీసుకునేదానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
సైట్లు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు.
నువ్వు సైట్లు తీసుకుంటే నా 3 లక్షలు నాకు ఇచ్చేయి, లేదు మిగతా బ్యాలెన్స్ ఇస్తా. నా సైట్లు నేను ఎవరు చెప్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించు.